హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మేము గోల్కొండ మొత్తం చూసేసి నా తర్వాత ఇది ఎగ్జిట్ అవుతున్నాము. మేము ఎంట్రీ అయ్యింది ఇంకో గేటు, ఎగ్జిట్ అవుతున్నది ఇంకో గేటు. చూడండి ఎంత సొరంగంలా కట్టారో కదా. అంటే కన్ఫ్యూజ్ అవ్వాలి కదా, అంత ఈజీగా టక్కున వచ్చేందుకు పెట్టారు కదా రా అప్పట్లో కోటలు.
మేము గోల్కొండ చూసేసుకొని చార్మినార్కు బయలుదేరాము.
మేము చార్మినార్కు బయలుదేరే టయానికి ఆఫ్టర్నూన్ అయ్యిందండి, టూ అవుతుంది. బాగా ఆకలిస్తుంటే ఓ హోటల్ దగ్గర ఆగాము. బవాచి అని ఉంది, పేరుకి మాత్రమే బవాచీలేండి. ఇది మెయిన్ బ్రాంచ్లు ఏం కావు, నార్మలే. తర్వాత మేము ఆ ఫుడ్ ఆర్డర్ చెప్పాము. మేము నాన్ వెజ్ తినకూడదు కనుక నేను వెజ్ చెప్పుకున్నాను. మా తమ్ముడు వాళ్ళు నాన్ వెజ్ చెప్పుకున్నారు. వాళ్ళైతే చికెన్ బిర్యానీ, మష్ చికెన్ ఫ్రై, రుమాలి రోటీ చెప్పుకున్నారు. నేను వచ్చేసి మష్రూమ్ కర్రీ, రుమాలి రోటీ, జీరా రైస్ చెప్పుకున్నాను. మష్రూమ్ కర్రీలో నేనైతే మష్రూమ్స్ వెతుక్కున్నాను, అంత దారుణంగా ఉంది. కాకపోతే ఇంకా తప్పదు, ఏదో ఒకటి తినాలి కనుక తిన్నాము. మా బాబుకు తినిపిస్తూ నేను తిన్నాను. చార్మినార్ వచ్చే వాళ్ళు ఎక్కువ శాతం ప్రైవేట్ వెహికల్స్ని ప్రిఫర్ చేయండి, లేదా స్కూటీ అలా వేసుకొచ్చుకోండి. కార్ వేసుకొచ్చుకుంటే మాత్రం పార్కింగ్ చాలా దరిద్రంగా ఉంది. ఇదిగోండి చార్మినారు. చార్మినార్ దగ్గట్లోనే ఉంటుంది పార్కింగ్, చాలా వరస్ట్గా ఉంటుంది లేండి. అదంతా నేను వీడియో లేదు, కంపరం పుట్టింది నాకే, నేను వీడియో తీసేంత లేదులేండి, అంత దారుణంగా ఉందన్నమాట. తర్వాత అంతేకాకుండా చార్మినార్కి వచ్చేవాళ్ళు కూడా హాలిడేస్లలో వస్తే మాత్రం ఏం shopping చేయడం, చూసుకోవడం అలా చూసుకోలేరండి ప్రశాంతంగా. అంత జనాలు ఉంటారు, పిచ్చిగా రద్దీ ఉంటుంది. నేను మీకు చాలా దూరం నుంచి చూపించాను ఇందాక. ఇదిగోండి ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు ఇంకా నిజం చెప్పాలంటే ఇప్పుడు ఇంకా కొంచెం తక్కువనే కనిపిస్తున్నారు. రిటర్న్ వచ్చేటప్పుడైతే మేమైతే అడుగు కూడా వేయలేకపోయాము, అంత జనాలు ఉన్నారు, పిచ్చిగాని జ జనం ఉన్నారు. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు, అన్నీ తక్కువ రేట్లకి, చాలా చీప్ రేట్లకి దొరుకుతాయి. బేగం బజారు ప్లస్ చార్మినార్లో వన్ గ్రామ్ గోల్డ్ చాలా బాగా దొరుకుతాయండి. ఎవరైనా హోల్సేల్గా చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకొని తీసుకెళ్తారు. ఇక్కడ చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలా చీప్ రేటుకి వస్తాయండి. మనము డైలీ వాడుతూ ఉంటాం కదండి చిన్న చిన్న వస్తువులు, అవన్నీ ఇక్కడ హోల్సేల్ కూడా సేల్ చేస్తారు. ఆ షాప్ ఎక్కడ అనేది నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ ఇక్కడైతే మాత్రం చాలా చీప్ రేటుకి వస్తాయి. సరే ఎలాగూ చార్మినార్ నేనైతే వీడియో తీయలేకపోయానండి, చాలా రద్దీ ఉందనమాట. అందుకనేసి ఇంకా నేను అంతకన్నా ఎక్కువ వీడియో తీయలేకపోయాను.
తర్వాత ఇంగ మేము రిటర్న్ వచ్చేసి కర్నూలు బయలుదేరాము. ఎలాగో చార్మినార్ చూపించలేదు కదా, కనీసం హైదరాబాద్లో ఉండే పెద్ద పెద్ద బిల్డింగ్లన్నా చూపిద్దామనేసి మీకు ఈ బిల్డింగులు చూపిస్తున్నాను. సారీ ఏమనుకోవద్దు. పదండి, కర్నూలుకి నేను ఎందుకు వస్తున్నాను అనే రీజన్ మీకు వీడియోలో ముందు ముందు తెలుస్తుంది. మేము కర్నూలు వచ్చేసాము. ఇదిగోండి కర్నూలు, ఇది రాజీవారు. ఆ లావు మామిడి పండు మంచిగా ఉందనేసి తినేసారు. జాగ్రత్త, అన్నే సింహం ఉంది, అందుకని దానికి కాపలాగా సింహం ఉంది, ఓకేనా? ఆ, తర్వాత రాజీవారి నుంచి కొంచెం ముందరికి వెళ్ళంగానే గవర్నమెంట్ హాస్పిటల్ వస్తది. గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర చూడండి వాటర్ ఉంటాయి, కుండలు, కుండలలో వాటరు భలే ఉంటుందిలేండి. జనరల్ హాస్పిటల్ నుంచి కొంచెం ముందరకు పోగానే కేసీ కెనాల్ కాలువ వస్తది. వినాయకుడి పండగ అప్పుడు చూడాలి ఇక్కడ సందడి, భలేగుంటది. ఇవన్నీ చెప్తున్నా మళ్ళీ మా రోబోగాడు అలగడు, అందుకని అదిగోండి మా రోబోగాడు స్వచ్ఛ కర్నూలు అనేసి అలా ఉన్నాడనమాట. కర్నూలుకి మాత్రం నేను దీనిలో కోసం అయితే రాలేదండి. కాకపోతే కర్నూలుకి వస్తే మాత్రం నేను ఇవి ఖచ్చితంగా కొనుక్కుంటాను. I mean చిన్న షాపులు ఉంటాయి మా ఇంటి దగ్గరలోనే, నాకు చాలా ఇష్టం అవి. మీలో ఎంతమందికి ఇలా చిట్టి తిండ్లు ఇష్టమో నాకు కామెంట్ చేయండి. తిండి విషయం దగ్గరికి వచ్చేసరికి మా అమ్మ కూడా చిన్నపిల్ల అయిపోతది.
నేను shopping కి వెళ్దామా? బంగారు కొనిస్తావా చెప్పు. పద, నాకు shopping కొనిద్దు. బంగారు దండికి కొనియాలి చూడు, పద. ఈడు నా అల్లుడు, అందుకే బంగారు అడుగుతున్నా. అల్లుడిని అడగాలి మంచిగా చెప్పు. హాయ్. ఇది వచ్చేసి మా ఇల్లు. ఇది వచ్చేసి మా కర్నూలులో హౌస్. హోమ్ టూర్ కూడా చేస్తా.
మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. I mean బయట నుంచే, లోపల నేను మళ్ళీ చూపిస్తాను, హోమ్ టూర్ మళ్ళీ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మేము టూ ఫ్లోర్స్ కట్టించామండి. ఇది మా ఓన్ హౌస్ అనమాట కర్నూలులో. మేము ఉండేది ఇప్పుడు హైదరాబాద్లో ఉండేది అయితే రెంటెడ్ హౌస్. ఇక్కడ వచ్చేసి మా వీధి. మా వీధిలో మాత్రం పిల్లలు మాత్రం చాలా ఉంటారు. హాలిడే వచ్చిందంటే సా వీధంతా గోల గోల భలే సందడిగా ఉంటది. పిల్లలకైతే, చిన్న పిల్లలకైతే మంచి టైం పాస్. మాకు ఈ హైదరాబాద్లో అయితే మరీ దారుణం లేండి, అసలు బయటికి కూడా ఉండదనమాట. తర్వాత ఒక అక్కడ ఓ పిట్ట చనిపోయి ఉంటే పిల్లలు పట్టుకొని ఉంటే నేను వీడియో తీసాను. అరే ఎక్కడన్నా బూడ్చండ్రా అంటే వాళ్ళు ఆ పని చేశారు. తర్వాత మేము shopping బంగారు షాప్ కోసం అనేసి బయలుదేరాము. ఇక్కడ ఓల్డ్ హౌస్ అనమాట.
నా నేను ఈ సందులో వెళ్తే మాత్రం దీన్ని ఖచ్చితంగా చూస్తాను. చాలా ఓల్డ్ బిల్డింగ్, చాలా మంచిగా అనిపిస్తది. అంటే ఓల్డ్ హౌసెస్ ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి కన్యకా పరమేశ్వరి టెంపుల్ కర్నూలులో కొంచెం ఫేమస్ అండి. కొంచెం కాదు, బాగానే ఫేమస్. కర్నూలులో ఇదంతా వచ్చేసి పాత బస్ స్టాండ్. ఇక్కడ ఈ మీకు దొరకని వస్తువు అంటూ ఉండదు. చాలా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇంకొకటి, ఒక వీధిలో వచ్చేసి బట్టల షాపులు మొత్తం ఉంటాయి. ఇంకో వీధిలో వచ్చేసి గోల్డ్ షాపులు మొత్తం ఉంటాయి. కర్నూలులో ర్యాపిడో వచ్చేసిందండోయ్. ర్యాపిడో రావడం వల్ల నిజంగా నాకైతే చాలా మేలైంది. ఎందుకంటే ప్రతిసారి ఆటో వాళ్ళని బంకపోయి అక్కడికి దింపు నాయన, ఇక్కడ దింపు అనేసి అమౌంట్ అమౌంట్ తీసుకుంటారు. అసలు అబ్బో చాలా అమౌంట్ అడుగుతారండి. హైదరాబాద్ కన్నా ఘోరంగా అడుగుతారు. చూసారా కొండారెడ్డి బుర్జు? ఇక్కడ మేము వెళ్తున్న వీధిలోనే గోల్డ్ షాపులు ఉంటాయి. కొండారెడ్డి బుర్జు ఇది బ్యాక్ సైడు, ఫ్రంట్ సైడ్ అంటే దానికి ఆపోజిట్లో వెళ్ళాలి. మేము గోల్డ్ షాప్కి వెళ్తున్నాము. పదండి, ఏం తీసుకున్నాము అనేది కూడా నేను చూపిస్తాను. ఎందుకు గోల్డ్ కొననీకని మాత్రం నేను రాలేదులేండి. మా తమ్ముని భార్య కమ్మలు తీసుకోవాలి అంటే సరే పద, నాకు కూడా గోల్డ్ షాప్లో పని ఉందనేసి మేము బయలుదేరాము ఆటోలో. తీరా షాప్ దగ్గరికి వస్తే షాప్ ఓపెన్ కాలేదు. సరే నేను వచ్చిన పనన్నా చేసుకుందాం అనేసి నేను ఇందాక షాపులు ఒక షా అంటే ఒక లైన్ మొత్తం గోల్డ్ షాపులు ఉంటాయని చెప్పాను కదా, అక్కడికి వచ్చేసి నేను నేనైతే కాళ్ళకు మెట్టెలు, మా బాబుకు వెండి బిళ్ళ తీసుకున్నాను. అదే షాప్లో ఈ నెక్లెస్ చూశాను, చాలా బాగుంది కదా. ఫార్టీ ఇయర్స్ బ్యాక్ నెక్లెస్ అంట, వేరే వాళ్ళ సేల్ చేయనీకి వచ్చారు. తర్వాత మా తమ్ముని భార్య ఈ కమ్మలు తీసుకుంది. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. నేనైతే కర్నూలుకి వచ్చింది ఈ గిన్నె కోసం అండి. నేను సుంకులమ్మకి మొక్కుపోయినాను వెండి గిన్నె పెడతాననేసి, I mean first rent ఇస్తాననేసి. దాంతో ఒక ఆభరణం చేసిచ్చి అమ్మవారికి ఇచ్చామన్నమాట. అయ్య అంటే అయ్యవారికే డబ్బులు ఇచ్చాము, మీరే చేపించుకోండి అని చెప్తే ఇచ్చాము. వాళ్ళు చేపించినది నాకు ఫోటో పెట్టారు, అది మీకు నేను చూపించాను. తర్వాత మేము బస్సులో వెళ్తున్నప్పుడు జడ్చర్లలో ఆగుతుంది స్నాక్స్ కోసం. నేను చూపించినవన్నీ స్నాక్స్ కొనుక్కొని తినుకుంటూ వస్తుంటే ఈ లోపల ఎంజీబీఎస్ బస్ స్టాండ్ వచ్చేసింది. చాలా పెద్దగా ఉంటుందండి ఎంజీబీఎస్ బస్ స్టాండు. నేను అక్కడి నుండి నేను మెట్రోకి బయలుదేరాను. బస్సు దిగంగానే మెట్రోకి దారి అని ఉంటుంది. ఆ లైన్లో అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే లిఫ్ట్ వస్తుంది అనమాట. ఈ ఎంజీబీఎస్ బయట వచ్చేసి సిబిఎస్ ఉంటుందండి. సిబిఎస్ అంటే సిటీ బస్ స్టాప్ అనేసి, ఎంజీబీఎస్ అనేది మహాత్మా గాంధీ బస్ స్టాప్ వచ్చేసి ఉంటుంది. నేను ఇంత ప్రయాణం చేశాక నాకు చిన్న బస్సులో వెళ్ళేంత ఓపిక లేదు. అందుకనే సరే ఎలాగో ఎండలు కదా, మెట్రోలో అయితే కాస్త ఏసీ ఉంటుందనేసి నేను మెట్రోకి వెళ్ళాను. ఇదిగోండి లిఫ్ట్ రానే వచ్చింది. పదండి లిఫ్ట్ ఎక్కి వెళ్దాం.
ఈ లిఫ్ట్‌లో పైకి రాగానే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ బాగా నడవాలండి. టికెట్ కౌంటర్ వస్తుంది. ఈ టికెట్ కౌంటర్ కాడ వచ్చేసి త్రీ ఫీట్ బిలో ఉంటే బా పిల్లలకి టికెట్ ఉండదు. త్రీ ఫీట్ అబోవ్ ఉంటే మాత్రం ఫుల్ టికెట్ ఉంటుందండి. ఇక్కడ హాఫ్ టికెట్ అలా ఉండదు. ఇదిగోండి మ్యాప్. ఈ ఇది దీన్ని చూసుకోవాలి ఎగ్జాంపుల్ కింద. మన బా తర్వాత టికెట్ తీసేసుకొని మన వ వస్తువులు స్కానింగ్ చేసుకోవాలి. ఎలాగో మిమ్మల్ని కూడా మెట్రో తీసుకెళ్ళినట్టు ఉంటుంది కదా అనేసి నేను మెట్రోకి బయలుదేరాను. తర్వాత టికెట్లను స్కాన్ చేసి నేను ఇక్కడ చూసుకుంటున్నాను మనం ఎక్కడికి వెళ్ళాలి అనేది. నేనైతే ఎర్రగడ్డకి వెళ్ళాలి కదా, అంటే red line P two platform two అనమాట. ఆగండి ఆగండి, నేనేం పిచ్చి ఆసుపత్రికి వెళ్ళట్లేదు. ఎర్రగడ్డ దగ్గర దిగి మా ఇంటికి రానికి మేము ఎర్రగడ్డలో దిగుతామండి. పేరుకు మాత్రమే ఎర్రగడ్డ, ఎర్రగడ్డ అనగానే పిచ్చి హాస్పిటల్ కాదండి. సండే మార్కెట్ భలేగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. మేము వెళ్ళి ప్లాట్ఫామ్ టూలో వెయిట్ చేస్తున్నాము ట్రైన్ కోసం. ఇదిగోండి, మీకు ఇక్కడ ఈ ఎల్లో లైన్ దాటకూడదు. ఎల్లో లైన్ దాటితే డేంజర్ అన్నట్టు. అక్కడ సెక్యూరిటీ గార్డులు కూడా ఉంటారు. I mean పోలీ రైల్వే పోలీస్ వాళ్ళు, వాళ్ళు కూడా వెళ్ళొద్దనేసి ఆపుతారు. ఇదిగోండి, అటు ఇటు చూడంగానే వచ్చేసింది మన మెట్రో. పదండి వెళ్దాం. అది రాగానే చూస్తే కొంచెం అన్నా ఖాళీ ఉంటుంది అనుకుంటే ఫుల్ ఉంది. వామ్మో అనుకున్నాను. ఇంకా సరే ఎలాగోలా వెళ్దాంలే అనేసి నిలబడి బయలుదేరాము. కొంచెం అంటే పోతూ ఉంటే జనాలు దిగుతూ ఉంటారు. ఇదిగోండి, నేను మీకు మ్యాప్ చూపించాను ఎక్కడెక్కడ మెట్రో అనేది అది ఉంటుంది. ప్లస్ మనకు డిస్ప్లే చేస్తుంటుంది మనది వచ్చినప్పుడు ఫలానా ఏరియా వచ్చింది దిగండి అనేసి. ఈ లోపల రానే వచ్చింది మా ఎర్రగడ్డ. అయితే మెట్రోలో ఎంత ప్రయాణం చేసినా విసుగు రాదండి. చా మరి ఎక్కువ ప్రయాణం చేసినట్టు అనిపించదు, నార్మల్గా ఉంటుంది. మనము ట్రైన్ దిగంగానే అంటే నేనైతే లిఫ్ట్లో వచ్చాను. లిఫ్ట్లో కిందికి దిగి మనకిచ్చిన టికెట్ ఉంటుంది కదా, అది స్కాన్ చేస్తేనే మనం ఎగ్జిట్ అవ్వగలము. టికెట్ ఫస్ట్లో చూపించేసాం కదా అని పాడేసుకోవద్దండి. ఎగ్జిట్ అయ్యేటప్పుడు కూడా చూపించాలి, స్కాన్ చేయించుకోవాలి. స్కాన్ చేసేసి మనం ఎగ్జిట్ అయ్యి ఇంటికి వెళ్ళిపోవడమే. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.